కొడుకు కుమారు, కొడుకు రాజన్న, మరి ఆత్మగల్ల భర్త సాంబయ్య.
ఆ ఆ ఆ
ఇంతమంది లోపల నా భార్య నాకు కనబడుతుందా అని కడుపులకు అన్నం పెట్టి నా భార్య నాకు దూరం అయిపోయింది.
ఏ ఆ ఏ
ఎక్కడ వెళ్ళిపోయినవే బామ్మ?
ఆ
మూడు ముళ్ళ బంధం విడనాడి, ఏడడుగుల బంధం విడనాడి ఎక్కడ వెళ్ళిపోయినవే?
ఏ ఆ
నీలారి బొట్టు ఎక్కడ వెళ్ళిపోయినవు బామ్మ? కొమ్మ మీది కోయిలమ్మ, నా భార్య జాడ చెప్పరమ్మా.
కొమ్మ మీద కోయిలమ్మ నా భార్య జాడ ఎప్పరమ్మా,
అయ్యో గంతులేసేలేక దూడ, నా భార్య జాడ చెప్పరమ్మా.
గంతులు తెలియక కూడా నా భార్య జాడ ఎప్పరమ్మా,
క్లారిటీ వస్తలేదు.
అయ్యా చెట్టు మీది రామచిలక, మా తల్లి జాడ చెప్పరమ్మా.
చెట్టు మీద రామచిలక నా తల్లి జాడ ఎప్పరమ్మా,
నేను పోతున్నా పోతున్నా బిడ్డ ఓ భాగ్యవ్వా,
పోతున్న పోతున్న బిడ్డ భాగ్యమ్మా,
నేను పోతున్నా పోతున్నా కొడకా ఓ కుమారు,
పోతున్న పోతున్న కొడకా
నా తవ్వ చూడకు కొడకా ఓ రాజన్నా,
నా కొడక చూడక కొడకా రాజన్న,
మీ బాబు పైలామురా ఓ కొడుకులారా,
మీ బాబు పైలా ఊరా కొడుకులారా,
ఏడి చేడి బాబును ఏడవనియ్యకుండురా కొడుకులారా. ఓరి కొడక కుమారు, ఓరి కొడక రాజన్న, మిమ్ముల కన్నా గాని ఓ కొడకా
మిమ్ముల కన్నా గానీ కొడుకులారా,
మీరాదగానా పోతి ఓ కొడకో,
మీరాజగా పోతే ఓ కొడకా.
మీ కష్టం చూడరాలే కొడుకో, మీ సుఖం చూడరాలే కొడకా. ఓ బిడ్డ భాగ్యవ్వా, ఇక నేను వెళ్ళిపోతాన్నా. ఇవాళ అర్ధరాత్రి వేళ నా పేరు తీసి నన్ను చేస్తావా బిడ్డ? నీ తండ్రి సాంబయ్య బయలం బిడ్డో, ఏ మగవానికైనా ఎంత దుఃఖం ఉన్నా గాని మోకాల సందున తల పెట్టుకొని కలకల కలకల కల నీరు పెడతారాట. అదే ఆడవిల్లైతే కొల్లెత్తి ఎడతాడ బిడ్డో. మీ బాబు నా ఫోటో చూసుకుంటా మీ బాబు ఏడ్చేది ఉంటే మీ బాబు దగ్గరికి వచ్చి ఓ నాయనా సాంబయ్య ఎందుకొరకు ఏడుతాను నాయనా, మన అవ్వ వచ్చే కాడికి పోలేదే నాయనా, రారాని చోటు వేయిందా అని మీ నాయనకు ధైర్యం చెప్పే బిడ్డ. ఒరి కొడకా కుమారు, ఒరి కొడకా రాదన్నా, నేను అట్టిగా పోతలేను కొడుకులారా. అయ్యా కుమ్మరించి కొండ తోటి ఓ కొడకా,
కొమరెడ్డి కొండ తోటే
అయ్యా చాలింటి బట్టతోటి నా కొడుకు,
నాయంటి భర్త తోటి ఓ కొడకా,
అయ్యా కోటింటి కొత్త తోటి నా కొడకా,
కోడింటి భర్త తోటి కొడకా.
డప్పు సప్పుల నడవ నేను వెళ్ళిపోతాను కొడకా కుమారు. అగో నలుగురు మోయంగా పది మంది చూడంగా కొడకా, నువ్వు అగ్గికుండ పట్టుకోని కొడుకో, నువ్వు పేడ ముందు నడిచావాల కొడకా. ఒరి కొడక కుమారు, ఒరి కొడక రాదన్న, మీరు చిన్నప్పుడు కింద నడితే మీ కాళ్ళకు మట్టి అడ్డుదని నా ఎద మీద మీకు అడుగులు నేర్పిన కొడుకులారా. అయ్యా బలగాన్ని వాసినాదా మీ అవ్వా,
బలగాని వాటి
అయ్యా బ్రహ్మలోకం వెళ్ళినాదా మీ అవ్వా.
బ్రహ్మలోకం వెళ్ళి
అగో అత్తగల్లా తల్లి రమవ్వకు సరగలోకం ఉండాలి. మనున్న బిడ్డకు ఇద్దరు కొడుకులకు ముట్టింది ముత్యం కావాలి, పట్టింది బంగారం కావాలి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.